Guys, welcome to L.S.S Lekya vlogs. First of all, please like and subscribe. So ఎప్పుడైతే లేచామో టైం 4:49 అవుతుంది. సో 4:30కి లేచి తలస్నానం అది చేసాము. కళ్ళు చూడండి ఎర్ర. సో ఇంకా భోగిమంట దగ్గరికి వెళ్దాము. ఇది చూడండి, ఏదో ఫంక్షన్కి వెళ్ళినట్టు లిప్స్టిక్, lip balm.
ఒసే ఇది lip balm.
దీని చోళీలు చూడండి. ఇద్దరం ఆ రోజు స్టైల్కి పోయి గోపాలపట్నం వెళ్ళి కొనుక్కుంటే అడుక్కున్న వాళ్ళగా ఉన్నాం ఇద్దరికిద్దరు. నాదైతే బ్లూ కలర్ అన్నమాట. ఇదిగోండి చూడండి, బాగున్నాయి కానీ ఏదో తేడా కొడుతుంది. మా ముఖాలకే బాగాలేదు అనుకుంటాను. సో అదనమాట. అక్కడ బయట అయితే రెడీ చేసి వస్తున్నారు, చూపిస్తాను.
ఉండమ్మా.
సో ఇక్కడ అయితే అందరికందరూ మంచిగా టీవీ చూసుకొని సాంగ్స్ పెట్టుకున్నారు. మార్నింగే కదా, ఆ వైబ్స్ అనేవి బాగుంటాయని చెప్పేసి. అండ్ ఇక్కడ వచ్చేసి మమ్మీ వేడి నీళ్ళు పెట్టుకున్నారు. అందరం అయిపోయిన తర్వాత నలుగుది పెట్టుకొని స్నానం అయిపోయిన తర్వాత లాస్ట్లో ఎప్పుడు మమ్మీ చేస్తారు. సో ఇక్కడైతే భోగిమంటకు అన్నీ రెడీ చేస్తాం. కరెక్ట్గా 4:40 అయింది. అసలు కళ్ళు అవి పొంగిపోయి చిరాకు ఉంది, బట్ ఏం చేయలేము. ఇక్కడ మమ్మీ పువ్వులు అవి తెంపుతున్నారు, దేవుడికి పూజ అది చేద్దామని చెప్పేసి.
ఏమిటమ్మా చేస్తున్నావు?
తర్వాత ఇప్పుడు ఏం చేయర్లే. మా తమ్ముడు అయితే వీడియోలు తీద్దామని పిచ్చెక్కిపోయాడు శుభ్రంగా. నేనైతే ఇంకేం చేయలేదు. సో ఇక్కడైతే కెమెరాని సెట్ చేసేసాను అనమాట. కెమెరా స్టాండ్ పెట్టేసి మేమందరం కూడా బయలుదేరిపోయాము. డాడీ ఇక్కడ అన్నీ కూడా చదువుతున్నాడు అనమాట. ఎందుకంటే కొన్ని కొన్ని ప్లాస్టిక్ అవి ఉన్నాయి అందులోని, ఇంకా అవి కూడా తీసేసి పక్కన పెట్టారు. గోడ మీద నుంచి గెంతి తీసి వచ్చాను అనమాట. భలేగా వచ్చాను. సో వచ్చేసి ఇంక నేను మేమందరం కూడా చాలా చలి ఉంది. ఎంత చలి అంటే పిచ్చి వచ్చేసింది, అంత చలి ఉంది. ఆ చలిలోనే శివాలయం కూడా వెళ్ళాము, వీడియో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి శివాలయం కూడా వేరేగా పెడతాను. సో ఇక్కడ మంచిగా అయితే పేపర్స్ అవి పెట్టేస్తున్నాము. ఎందుకంటే ఇంకా ఫైర్ పెట్టేసామనుకోండి ఇంకా అది అలాగా అంటుకుంటుంది చుట్టుపక్కల కూడా. ఎవ్వడూ లేగలేదు మా వీధిలో, మేము ఒక్కరమే లేసాము. ఇంకా మా ఇంటి వెనకతల ఒకళ్ళు లేసారు. అంటే ఇంత బేగా లెగరు, 5:30 5కి అలా లెగుస్తారు. మేమైతే ఎప్పుడు కూడా ఎర్లీ మార్నింగే లేచిపోతాము. లేచిపోయి నలుగుది నానమ్మ మాకు పెట్టేస్తుంది. మా చిన్నపిల్లలందరికీ కూడా పెట్టేస్తే స్నానం చేసేసుకుంటాము. సో అయిపోయిన తర్వాత తల స్నానం చేయాలన్నమాట. తల స్నానం చేసి కొంతమంది ఏంటంటే స్నానం చేయకుండా కూడా భోగి పెడతారు. బట్ అలా పెట్టకూడదు ఏమో అని, ఏమో మరి నాకు తెలీదు. మేమైతే ఎప్పుడు ప్రతి ఇయర్ కూడా చేసే వెళ్తాము. మీరందరూ కూడా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే ఇదిగోండి అగ్గి నేనే పెట్టాను. సో అలా ఏం లేదు, ఎవరు పెట్టినా పర్లేదు. సో ఈ ఇవన్నీ కూడా ఇంట్లో పెట్టేసి ఇంకా అలా అందరినీ తప్పిని మనిత్ వచ్చేసాడు. ఆడైతే నన్ను వీడియోలు తీస్తావా తీయవా అని గోల గోల పెట్టాడు. బట్ తీయను, ఆడు చూడలేండి వీడియో. సో ఇక్కడ వచ్చేసి నేనైతే ఈ కెమెరా అయితే ఇటు పెట్టాను కదా, ఈసారి ఇటు పెడదామనేసి ఇక్కడైతే పాటలు పెట్టారు. Blockbuster Pongal song, new song అన్నమాట. సో ఆ మూవీ చూసారా? సంక్రాంతికి వస్తున్న మూవీ చూసింటే కామెంట్ చేయండి. సో నేనైతే చూసేసాను. సో ఇక్కడైతే మంటనైతే ఇంకా పెడుతున్నారు. నేనైతే మధ్యలో పెట్టాను అనమాట కెమెరాని. అంటే నా బాధ ఏంటంటే అగ్గి పెట్టిన తర్వాత తుప్పర్లు ఏమైనా వచ్చి సెల్ మీద పడ్డాయి అనుకోండి, కొత్త ఫోన్ అసలే గ్లాస్ కూడా లేదు, పడ్డది అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది. అందుకే ఆ భయమే తప్ప ఇంకేం లేదు. సో ఇక్కడ వచ్చేసి మేమందరం కూడా మంచిగా అగ్గది పెడుతున్నాం. మా నిత్య పిన్ని మా డాడీ అక్కడైతే ఉన్నారు. అసలు కనిపించట్లేదు ఎవరు కూడా, అందుకే కొంచెం పైకి ఎత్తాను. సో ఇదిగోండి మంట అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా కిందకి పెట్టాను. డ్యాన్స్ చూడండి పిచ్చి దానిలో ఎలా వేస్తుందో. సో నేను కూడా ఏదో వేస్తున్నాను, నాకు ఏదో అట్లా వచ్చింది, ఏదో పిచ్చోళ్ళ గెంతేస్తున్నాము. మా తమ్ముని రమ్మంటే ఆడు అసలు చాలా ఫైర్లో ఉన్నాడు, ఎందుకో తెలియదు. ఇంకా ఆడు ఒక్కొక్కసారి నవ్వుతూ ఉంటాడు, ఇంకొకసారి కోపంగా ఉంటాడు, ఆడికే తెలీదు. సో ఇంకా డ్యాన్స్ అది అయిపోయిన తర్వాత నాకు ఎప్పుడు కూడా కాళ్ళకి ఏదో ఒక్కటి తగులుతూ ఉంటుంది. సో మొన్న వచ్చేసి చెవులు గుచ్చుకుపోయింది, నెక్స్ట్ వచ్చేసి రాయి పిక్క వెళ్ళిపోయింది, నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. సో భోగి అయితే వేస్తున్నాము. ఇక్కడైతే నార్మల్గా అలా డ్యాన్స్ చేస్తున్నాం అంత పిచ్చోళ్ళలాగా, వీడియో తీస్తున్నాను అనేసి. సో అయిపోయిన తర్వాత ఇక్కడైతే భోగికి అన్నీ సిద్ధం చేశారని చెప్పాను కదా, మంచిగా కూడా ఇవన్నీ పెట్టేసి పెద్ద మంట అయితే వస్తుంది. ఇప్పుడు మేమైతే ఇంకా అలా పెడుతూ ఉంటే చాలా వెచ్చగా ఉండేది అనమాట. మొత్తం అంతా కూడా ఎంత వెచ్చగా అంటే చెప్పలేము, అంత వెచ్చగా ఉండేది. నేను రీసెంట్గా ఒక షార్ట్ పెట్టాను కదా మొక్కల గురించి, అంటే కొరియాండర్ అది పెంచుతున్నాను అని చెప్పేసి. అది పొంగల్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, సారీ కనుమ రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళక ముందు పెట్టాను, అంటే ఆ ముందు రోజు పెట్టాను అనమాట. అంటే ఇప్పుడు భోగికి సంక్రాంతి రోజు పెట్టాను. ఇప్పుడైతే వచ్చేసాయి అనమాట మంచిగా మొలకలు. అక్కడి నుంచి వచ్చేటప్పటికి మంచి మొలకల్లా వచ్చేసాయి. ఇక్కడైతే ఇంకా అందరం కూడా ఏదో మాట్లాడుకుంటున్నాము అట్లా. సో అందరూ కూడా మంచిగా భోగి జరుపుకోవాలని కోరుకుంటున్నాను గాయస్. ఇది అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత వీడియో పెట్టాను నేను.
సో ఇంకా నాకు ఎగ్జామ్స్ అవి ఉన్నాయి, అందువల్ల ఎడిటింగ్ అనేది చేయలేకపోయాను. ఇప్పుడైతే టైం దొరికింది, సండే కాబట్టి ఈరోజు అయితే పెట్టేస్తున్నాను. సో ఈసారి నుంచి సండే పూటే పెడతాను వీడియోస్. షార్ట్స్ అయితే రెగ్యులర్గా అంటే పెట్టలేను, కానీ వీక్ ఒక 3 అట్లా పెడతాను. సో రీల్స్ అయితే వీలైతే తీస్తాను. సో ఇక్కడైతే మా అమ్మమ్మ నేను చేసిన రీల్స్కి చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు అందరూ కూడా. చాలా thank you so much అనమాట. ఇక్కడైతే మంచిగా భోగి అవుతుంది, పెద్దగా అవుతుంది. మా తమ్ముడు మా డాడీ థాట్ ఏంటంటే అందరికన్నా పెద్ద భోగి మనదే రావాలి అని చిన్న థాట్. బట్ మా వీధిలో అందరూ కూడా చిన్న చిన్న వేసుకుంటారు క్యూట్గా, బట్ మేమే పెద్ద వేస్తాము. చూడండి మీరే కావాలంటే. సో దీనికన్నా పెద్దదైతే మా వీధిలో ఎవ్వరు వేయరు, because I don't know. So ఇదంతా మేమే వేసుకుంటాం. ఇట్లా అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా గుడికి వెళ్దామని అనుకున్నాం. మేమైతే వెళ్తాం అనుకోలేదు. మా తమ్ముడు కెమెరా తీయడానికి అయితే రెడీ అయిపోయాడు. నేను అరిచేసాను. మా డాడీ ఏమో ఉన్ని లేరా నీకెందుకని తిట్టారు. అసలు శివాలయంకి వెళ్తాం అనుకోలేదు. డాడీ ఒకేసారి వెళ్దామా అంటే ఇంకా డాడీ ఎప్పుడు సోమవారం పూట రెగ్యులర్గా అంటే అప్పుడప్పుడు ఎక్కువ ఎక్కువ శాతం 90% వెళ్తారు. ఎప్పుడో డ్యూటీ ఉన్నప్పుడు వెళ్ళరు, కానీ లేదు అంటే ఎప్పుడు వెళ్తారు. అండ్ ఈరోజు సోమవారం కదా పడ్డది భోగి, అండ్ మనం కూడా వెళ్దామని చెప్పేసి డాడీ తీసుకెళ్ళారు. నేనైతే ఫస్ట్ అయితే రాననేసాను. తర్వాత మా డాడీ అన్నారు పర్లేదు రా అని చెప్పేసి తీసుకెళ్ళారనమాట. ఇంకా ఇంకొన్ని భోగి అనేది ఇంకా పెద్ద ఇటు పక్క పెట్టాను. ఇందాకేమో లెఫ్ట్లో పెట్టాను. లెఫ్ట్ అయిపోయిన తర్వాత మధ్యలో పెట్టాను. మధ్యలో అయిపోయిన తర్వాత రైట్ తీసుకొచ్చాను కెమెరాని, ఎందుకంటే మంచిగా కనిపించట్లేదు అందువల్ల. సో ఇప్పుడు మేడపైకి వెళ్తానులేండి, చూపిస్తాను. ఒకసారి చూసేయండి ఎట్లా జరుపుకున్నాం ఏంది అనేసి. నేనైతే స్పీడ్లో పెట్టేశాను, చూడండి.
అందరికీ కూడా హ్యాపీ భోగి.
సో ఇక్కడ మేడపైకి అయితే వచ్చేసాను చూడండి. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసింది ఈ భోగి. మీరు సాయంత్రం వెళ్ళి చూసారనుకోండి, చిన్న మంట ఎక్కడో ఉంటుంది.
ఏ అందరు చూసి హాయ్ చెప్పండి.
మేము ప్రతిసారి కూడా గమనిస్తాం అన్నమాట. బట్ షూట్ అయితే చేయలేదు, బిజీ బిజీ అయిపోయామన్నమాట. ఇంకా చుట్టాలు అవి వచ్చారు, మత్తాలు వాళ్ళు. ఇంకా నేను పైకి వెళ్ళాను, పైన చీకటిగా ఉంది, భయం వేసి కిందకి పోయి పరిగెత్తుకొని అయితే వచ్చేసాను.
ఓబే.
ఇక్కడ సాంగ్స్ అయితే పెట్టారు.
ఏ చిన్నది ఇవ్వండి, బొట్టు పెట్టుకోవాలి.
ఇంకా ఇదిగోండి చూడండి, ఇంకా భోగి అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోవడం కాదు, ఎండ్ అయిపోయింది. ఇక్కడ ముళ్ళది ఒకటి ఉంది చెట్టు, ఎక్కడ గుచ్చుతుందా, చెప్పులు వేసుకున్నా సరే చెప్పులోకి వచ్చేస్తుంది. సో ఎక్కడ గుచ్చుతుందా అని అదొక భయము. ఏమున్నా సరే సరేలే అని చెప్పేసి ఇంకా మేము ఉన్నాము. ఇంకా స్లో మోషన్లో పెట్టి ఒక క్లిప్ తీసాను, చాలా బాగా వచ్చింది గాయస్. సో చూడండి, హాయ్ మా తమ్ముడు హాయ్ భలే చెప్తున్నాడు కదా. స్లో మోషన్లో పెట్టాను, ఆడికి చూపించలేదు, చూపిస్తే తిడతాడు. సో ఇంకా ఇట్లా మంచిగా అయిపోయిన తర్వాత బాయ్ బాయ్ భోగి చెప్పేసాం అందరం కూడా, బాయ్ బాయ్ భోగి అని చెప్పేసి.
పోయింది గాయస్. ఇప్పుడు మేము గుడికి అయితే వెళ్తున్నాము, శివాలయంకి.
ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే శివాలయంకి.
ఇదంతా మంచు అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. గాయస్ భోగిమంట అయితే అయిపోయింది చూడండి.
So let's go to శివాలయం. సో బండి మీద వెళ్తే గుండెలు ఉనికిపోతాయి.
సో ఇప్పుడైతే శివాలయంకి వెళ్తున్నాము చూడండి.
సో చాలా భయం, ఎందుకంటే ఇప్పటికి నార్మల్గా చలి ఉంది, ఇది ఇలాగ వెళ్తే మనం చచ్చిపోయినట్టే ఇంకా.
ఇద్దరం రెండు కోట్లు వేసుకొని అయితే నేనైతే ఇంకా సారీ అది నార్మల్ డ్రెస్, నార్మల్గా కోట్ అయితే వేసేసుకున్నాను.
సో అందుకే ఒక స్వెటర్ అయితే వేసేసుకున్నాను.
దీని జిప్ నేనే కొట్టేసాను మొన్న.
స్వెటర్ వేసేసుకొని కెమెరా స్టాండ్ పెట్టుకొని సెల్ని బండి మీద పట్టుకుందామని పెట్టాను అనమాట.
సో ఈ కోట్ వేసుకొని ఇంకా జీ అని వెళ్ళిపోతాను. బండి మీద మళ్ళీ చూసుకుందాం. బాయ్.
సో ఇక్కడ ఇలా అందరూ, ఇంకా మా తమ్ముడే చేను పడేసుకెళ్ళి వేసాడు అగ్గిలోని.
ఇంకా అది అలాగే అలగలేదు.
ఇంకా అయిపోయిందిరా రండిరా అంటే మా తమ్ముడు రాడు చేయడు, అక్కడే ఉన్నాడు అలాగా. ఇంకా పేలవరా అనేసి నేను అన్నాను, ఆడేమో పేలుతాయి చూడు అన్నాడు. సో చివరికి అయితే పేలాయి, సౌండ్ వస్తుందో లేదో అది కూడా చూసారా, పేలాయి అన్నమాట అంతే. సో ఇంకైతే మేడపైకి వెళ్ళాము. సో మేడపైకి వెళ్ళి వీళ్ళైతే ఎక్కువ వేసేసారు. సో చేంపటేసుకెళ్ళి మన దివాళీకి మిగిలిపోయాయి, అందువల్ల అయితే ఇంకా ఇప్పుడు వేసేసాడు, మంచిది దొరికింది కదా ఛాన్స్ అనేసి. ఇంకా అన్నీ ఒకేసారి ప్యాకెట్ పెట్టేసి వస్తాడు అనమాట, అన్నీ కాకుండా ప్యాకెట్ అలా పెట్టేసి వస్తాడు. ఇప్పుడు చూడండి అసలైంది ఉంటుంది, అదిగోండి చూడండి భలే పేలినాయి. కానీ ఎలా ఉందంటే 100 వాలా ఉంటుంది కదా, సో అట్లా ఉంది. 1000 వాలా అనొచ్చు, అనలేము కానీ 100 వాలా అనొచ్చు. సో ఇలా అయిపోయిన తర్వాత ఇంకా బండి మీద అయితే స్టార్ట్ అయినాము చూడండి. ఇంకా అందరూ భోగిలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. నరవలో మేము వెళ్ళే దారిలో అంతా కూడా ఎక్కువ శాతం భోగి వేసుకుంటారు, చాలా బాగుంటుంది. మా తమ్ముడు అయితే ముందున కూర్చున్నాడు స్కూటీ మీద, మా డాడీ బండి నడుపుతున్నారు, నేనైతే వెనకతలా ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి స్టార్ట్ అయినాము, ఇంకా మెయిన్ రోడ్ మీద వచ్చేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇక్కడైతే ఇంకా అందరూ ఇప్పుడే లేచారు, మేమే బెస్ట్ అందరికన్నా. అందరు ఇప్పుడే లేచారు, మేము మాత్రం ఫస్ట్ లేచిపోయాం అన్నమాట, అంటే మా నియర్ బైలో. సో ఇంకా ఇవన్నీ కూడా మొత్తం తిరిగామన్నమాట. ఇట్లా తిరుగుతుంటే ఏంటంటే మంచిగా అంటే తెలుస్తుందన్నమాట అందరూ వేసుకుంటున్నారు అనేసి, బాగుంది. సో ఇక్కడ చెరువు కూడా దగ్గరికి వచ్చాము. ఇంకా నమ్మ చలి మామూలుగా లేదు, ఎందుకంటే చెరువు దగ్గర కదా, ఇంకా చలి వచ్చిందనమాట, చాలా చలేసిందనమాట. బట్ తప్పదు.
సో ఇంకా స్టార్ట్ అయిపోయినాము అనమాట. ఇంకా అలాగా వెళ్తూ ఉన్నాము. చల్లగా ఉంది. ఒకవైపు మా డాడీ వేసుకోలేదు, నిక్తా పిన్ని, నేను ఒక్కదాన్నే వేసుకొని వచ్చాను సేఫ్టీగా. సో వాళ్ళకి ఏమి ఉండదు, వాళ్ళకి చలి వచ్చినా సరే ఓవర్ యాక్షన్ చేస్తారు, మనం అలా కాదు కదా. ఇంకా లైట్ అయితే వేసారు. ఇక్కడ చీకటిగా ఉంటుంది చెరువు గుట్ట దగ్గర, ఎందుకంటే లైట్ ఉండదు, ఎందువల్ల లైట్ అయితే పెట్టలేదు. సో ఇంక ఇలా వెళ్తుండగా అయితే సో అలా ఏదో ఒకటి అలా మాట్లాడుకుంటూ అయితే అక్కడ వరకు అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇక్కడ చూడండి భోగి ఎంత బాగా చేసుకుంటున్నారో ఒక్కొక్కరు. చూడండి, ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, టోటల్గా బోల్ చూసాము. ఇంక మనం ఇటు వెళ్ళిపోవాలి, అటు వెళ్ళకూడదు. సో ఇక్కడ ఒకటి వేసారు ఎవరు. ఈ ఆర్చ్లోకి వెళ్ళిపోగానే మనకి శివాలయం అయితే వస్తుంది. మీరు శివాలయంకి వెళ్ళాలంటే ఈ ఆర్చ్ గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్చ్లోకి వచ్చారనుకోండి, మొన్న శివాలయంలో దొంగలు ఒకటి పడ్డారు. నాకు అప్పటి నుంచి చాలా భయం అన్నమాట. కానీ దేవుడు ఉన్నాడు కదా, అందుకే ఇదే మా స్కూల్ అనమాట గాయస్. దేవుడు ఉన్నాడు, అందుకే దేనికి భయపడలే. సో మా స్కూల్ చాలా వరకు ఎవరికి తెలీదు. సో ఈ వీడియోలో అయితే అందరికీ చూపించా. సో మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ క్లారిటీగా చూపిస్తాను చూడండి. లేదు అంటే వీడియోని ముందుకు పెట్టుకొని చూడండి, బాగుంటుంది మా స్కూల్లో. సో ఇంకా అలాగా నేను ఇంకా కట్ చేయలేదు చూడండి, అలా స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. ఇక్కడ వరకు మీరు గుర్తుపెట్టుకుంటే నెక్స్ట్ నుంచి ఇంక స్ట్రైట్కి వెళ్ళిపోతే వచ్చేస్తుంది. ఇంక ఏటి you turn గీ టర్న్లు ఏం తిరగక్కర్లేదు. ఇంకా రోడ్డు ఎట్లా ఉందో అట్లా మీరు వెళ్ళిపోండి, రోడ్డుని ఫాలో అవుతూ ఆ చివరికి వెళ్ళిపోగానే మీకు వచ్చేస్తుంది శివాలయం.
గాల్లో తేలినట్టుంది, గుండె పిండినట్టుంది, రాయి పట్టి నన్ను లాగినట్టు తట్టినట్టుంది.
ఆవిడ పాడతాడు మనిషి గాడు. తట్టినట్టు గుచ్చినట్టు అవుతాడు.
ఏయ్, ఏర్పడతాం. ఓం నమ
ఇంకా ఇల్లేనా?
ఎక్కడో
You share money have one house that only.
అదే అదే అదే.
This thus only. నేను కొత్త కొత్త పదాలు వాడుతుంది తెలుసా? అబ్బాయి యాచ్ దగ్గర తీయాలి బుర్ర పాడు. కార్లో వెళ్ళినట్టుందే.
ఎవరు లేరు దేవాలయంలో.
ఏం చేయాలి మరి ఇప్పుడు?
కొందరే not coming.
మళ్ళీ చల్లు బుడ్డి తెలుసా?
జై శ్రీరామ్.
ఆడెవడు ఫోన్లోది ఫేమస్ అవుతుంది చిన్నది.
ఏడుతున్నారే బ్యాచిల్లరే బ్యాచిల్లరే.
బేసికల్లీ చండాలం.
నీకే బాగా కాల్కి.
ఏ ఏ
ఏ ఏ బొఫెల్లో.
పుట్స్ మంటలు.
బొఫెల్లో చూడే.
డాడీ చేతులు గడ్డలు కట్టేసాడు డాడీ.
గడ్డలు కట్టలేదు, గడ్డలు కట్టే. యో యో.
గడ్డలు.
మనీది కూడా ముందుకెళ్ళిపోతున్నా.
కాదు మాయా మనీత్ మోయ. ఏమో ఏమో మోయ మోయ
మోయో మోయో మనిషిగా మోయో.
మోయ మోయ. మా ముగ్గులు పోటీలోగో నీకు ముగ్గు చూపించడం మర్చిపో.
సో గాయ్స్, ఇక్కడైతే సెకండ్ డే అనమాట. సంక్రాంతి రోజు అయితే ఫస్ట్ స్నానం చేసి రెడీ అయిపోయాను అనమాట. జడేసేసుకొని కాటికైతే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే డాజ్లర్ వాడుతున్నాను, అందరికీ తెలుసు కదా, చాలా వరకు చెప్పాను వీడియోస్లోని. సో ఇంకా ఫేర్ అండ్ లవ్ అది పాండ్స్ క్రీమ్ రాసుకొని కాటికి పెట్టుకొని స్టిక్కర్ పెట్టుకొని రెడీ అయిపోయాను. సో అయిపోయిందనమాట. సో ఇక్కడైతే స్టిక్కర్ పెట్టేసుకుంటున్నాను ఇంకా ఫినిష్ లుక్ అయితే.
బాల
సో
చూస్తే చంద్రోదయం.
పెట్టేసుకున్న తర్వాత ఇంకా మా టిఫిన్లోకి అయితే మేము ఇడ్లీ అయితే చేసుకున్నాము.
హాయ్ గాయ్స్,
ఓకే గాయ్స్, చూసారు కదా, ఈ స్టిక్కర్ అయితే పెట్టుకుంటున్నాను.
ఇదైతే పెట్టుకుంటా.
సంక్రాంతి రోజు పెద్దగా ఏం డైలీ బ్లాగ్ మేమైతే చేయలేదు, ఎందుకంటే డాడీ ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల వీడియోస్ తీయడానికి అవ్వలేదు. అండ్ హౌసీ అయితే ఆడుకున్నాము మంచిగా, అందరం కలిపేసి అయితే హౌసీ ఆడాము, అంతే అన్నమాట.
సో సింపుల్గా రెడీ అయిపోయాను.
లుక్ అయితే అయిపోయింది. నెక్స్ట్ సాయంత్రం అయితే చెప్పాలంటే సంక్రాంతి రోజు పెద్దగా వ్లాగ్ ఏం లేదు, భోగి అయితే బాగా జరుపుకున్నాం. సంక్రాంతి కూడా అలా అలా సాయిరామ్ అని రాసేసుకున్నాం అనమాట. మా పండగ అయితే కనుమ రోజు. సో రాసేసుకొని మంచిగా 50 రూపీస్ పెట్టి గేమ్ ఆడితే చివరికి 10 రూపీస్ మిగిలాయి. 10 రూపీస్కి ఏమొస్తుందని. ఓకేలేండి, బాయ్.
ఇంకా కనుమ రోజు.
రోజు అయితే అమ్మమ్మ ఇంటి దగ్గర ఉడా పార్క్ అనేసి ఉంటుంది. సో చాలా వరకు వైజాగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో ఉడా పార్క్ అయితే అలా గేమ్స్ ఆడుకోవడానికి అయితే వచ్చేసాం అనమాట. మంచిగా గేమ్స్ అవి ఆడుకున్నాం. లాస్ట్లో నేను ఫొటోస్ పెడతాను చూడండి వీలైతే. ఇక్కడైతే షిప్పింగ్ అయితే ఎక్కాము. సో ఇక్కడైతే మేము ఉడా పార్క్ అయితే వచ్చామని చెప్పాను కదా. సో ఇక్కడ కొత్త మంచిగా అయితే షిప్పింగ్ అయితే అది అయిపోయింది. సో అయిపోయిన వెంటనే ఇంక ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. సో మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ సంక్రాంతిలో. ఇంకా ఈ 3 డేస్ కూడా మంచిగా మేము ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ చేపలు అయితే భలే ఉన్నాయన్నమాట, చిన్న చిన్న చేపలు. సో వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. And like కూడా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా కొత్త కొత్త వీడియోస్ కోసం వెయిట్ చేయండి. నేను కొత్త కొత్త వీడియోస్ తీసేసాను ఆల్రెడీ, కానీ ఎడిట్ చేయడమే తక్కువ. సో ఎడిట్ చేసి కూడా పెట్టేస్తాను. ఉంటాను గాయస్, ఉంటాను మరి. ఇంతవరకు చూసినందుకు చాలా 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 thanks అన్నమాట.
సో ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను కాబట్టి ఉంటాను మరి గాయస్. సో బాయ్ అన్నమాట. సో ఇక్కడైతే మేము బాగా ఎంజాయ్ చేసాము. టోటల్గా 400 తీసుకున్నారు బిల్లు ఈ షిప్పింగ్ అనమాట. అక్కడ సాంగ్స్ అవి వేస్తే మేము ఇక్కడ ఎంజాయ్ చేసుకుంటున్నాము. ఇంకా సాంగ్స్ అవి వినండి గాయస్. ఉంటాను మరి, బాయ్ అన్నమాట.
హాయ్ చెప్పు.
ఇటు ఇటు.
గిరీష, అటు గిరీష.
తొక్కరామని వండాడు తంతాడు వచ్చి.